వచ్చాడంటే లేఖనం లేదు, రాయబడి అక్కడ. కానీ రుజువులు ఏమైనా ఉన్నాయా? ఏంటి ఆ రుజువు? ఉంది రుజువు. ఏంటి అంటే ఆయన ఏమన్నాడు చూడండి, ఈ ఎత్తుకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును. అంటే శారా గనక కుమారుని కంటే ఆయన వచ్చినట్టే. ఇంకా అర్థమైందా? శారా గనక కుమారుని కన్నది అని అంటే ఆయన ఆల్రెడీ వచ్చినట్టే. అంటే ఇది ఏమి రాకడా? బహిరంగ రాకడ కాదు, ఇది రహస్య రాకడ. హల్లెలూయా. ఇది ఎవరికీ తెలియని రాకడ. ఇది ఎవరికి మాత్రం తెలుస్తుంది అంటే కేవలం అబ్రహాంకి శారాకి మాత్రం తెలుస్తుంది. హల్లెలూయా. ఎందుకనంటే ఆయన వచ్చాడు అని ఎప్పుడు తెలుస్తుంది అంటే వాళ్ళ శరీరం మార్పు చెందుతాయి. హల్లెలూయా. వాళ్ళ శరీరం అప్పుడు దాకా ముసలితనంలో ముడిగిపోయి ముసలి నడుము వంగిపోయినటువంటి వీళ్ళు ఒక్కసారి ఒక రోజు లాగానే వాళ్ళందరూ కూడా కుర్రలైపోయినారు. ఆమేన్.